నా పేరు కీసర రామకోటి రెడ్డి, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. నేను గత 2 సంవత్సరాల నుంచి స్వస్తిక్ తేజ చేస్తున్నాను. మళ్ళీ ఏడు వేసానండి, 2 ఎకరాలు వేసాను. మొలక శాతం ఎక్కువ, ఏరు వ్యవస్థ చాలా ఎక్కువ అండి దీనికి. మన మామూలు లావు విత్తనాలకి ఎంత ఏరు ఉంటుందో ఈ తేజాకి కూడా అంతకంటే ఇంకా ఎక్కువ ఏరు వ్యవస్థ బాగుంటుంది. మర్చిపోయా, నీళ్ళు ఎద్దరంటే అన్న ఇది బెట్టకొచ్చినా కూడా వడబడదన్న, వాన ఎక్కువైనా వడబడదన్న, చాలా వరకు తట్టుకుంటుంది ఇది. ఇది నానో టెక్నాలజీ అన్నారు కదండి, దానివల్ల ఏం కానీ ఇది కొంచెం బెట్టకొచ్చినా కూడా ఇప్పుడు నేను నీళ్ళు పెట్టి ఇప్పుడు 10 రోజులు పైన 10-12 రోజులు అవుతుంది, ఇంకా 10 రోజులు ఆపిద్దన్న. కానీ అసలు వడబట్టం అంటూ ఉండదు. విల్ట్ అనేది పెద్దగా ఏం లేదని, నిరుడు లేదు, విల్టు నిరుడు అంత నెల రోజులు వాన కురిసినా కూడా నిరుడు విల్టు లేదు. మళ్ళీ మొన్న పెద్ద వాన కురిసి అసలు 3 రోజులు ఒకటే ముసురు అయినా కూడా పళ్ళాల్లో కూడా చూడండి అసలు ఎక్కడ కూడా వడపడలేదు. మొదట్లోంచి వచ్చినాయి అన్న, కింద నుంచే చుట్టూరు అలా కొమ్మలు వేసుకుని వస్తాయి అన్న. తోట మాత్రం బాగా చిట్టాకేసుకొని బాగా వచ్చింది తోట. పూత మాత్రం అసలు వచ్చిన పూత వచ్చినట్టు బాగా కాయపోయిందండి. చూడండి చాలా బాగుంటుంది, అసలు కాపు సెట్టింగ్ కూడా బాగుంటుంది, కాయ సైజు కానీ చాలా చాలా బాగుంటుందండి. మీరే చూడండి తోట బ్రహ్మాండంగా ఉంది, హైట్ కానీ కాయ చిక్కదనం కానీ సైజు కానీ ఏరే రకాల కంటే కూడా కాటాలు అసలు నెంబర్ 1 అన్న, కాటాలు బాగా వస్తాయి. నేను లెక్కేది 110 విత్తనాలు లెక్కేసాను అన్న. నా ఒక్క కాయగా 110 విత్తనాలు ఉంటాయి అన్న దీంట్లో. అవి అసలు ఇంకా చెప్పే పని లేదన్న, వాటికి తట్టుకోడదు. ఇది నల్లికి తట్టుకుంటుంది, దోమకి తట్టుకూడదు. మీరు 2 రోజులకు ఒకసారి వాటికి ఏరే రకాలకు కొట్టినట్టుగా దీనికి కొట్టాల్సిన అవసరం ఉండదు. బలం కట్టలు కూడా వాటికి వేసినట్టు వీటికి వేయాల్సిన అవసరం ఉండదు. దీనికి బలం తక్కువే, మందు కట్టలు తక్కువే, మామూలుగా పై మందులు కూడా చాలా తక్కువ అన్న. వేరే రకాలు ఇప్పుడు కూడా అటు నల్లి ప్రభావం బాగుందన్న. కానీ ఇది మన రకం చూడండి అన్న, ఇప్పుడు కూడా ఎలా ఉందో చిట్టాకేసుకొని ఉంది. పండు తెగులు తగిలి అసలు పోయినాయి అన్న తోటలు చాలా వరకు వేరే రకాలు. కానీ దీన్ని చూడండి అన్న, పండు తెగులు కూడా ఎక్కడా లేదు, చాలా బాగుందన్న. చిక్కన కాపు బాగా అసలు ఒక్కొక్క తొడలోనే 3-4 కాయలు కూడా ఉంటాయి అన్న ఎక్కువ శాతం. ఇవి ఇది అన్న, ఇది చూడండి అన్న చిక్కదనం అసలు ఎంత. ఇది ఇక్కడ ఒక్కసారి 4 కాయలు, ఇది ఇక్కడ చూడండి ఒకసారి 3 కాయలు, ఇలా ఉంటుంది అన్న చిక్కదనం కాపు. ఇది రెండో స్టెప్ అన్న, మళ్ళీ మూడో స్టెప్ వస్తుందన్న అక్కడక్కడ. ఇంకా రెండో స్టెప్ ఇప్పుడు మొత్తం రెండో స్టెప్ అయిపోయింది. ఇదిగో అన్న మూడో స్టెప్, అది మళ్ళీ వస్తున్నాయి అన్న మూడో స్టెప్ అక్కడక్కడ. ఇప్పుడే ఈ ఏడు ఇంకా ఇంకా బాగా హైట్ వచ్చిందన్న తోట. తోట ఇప్పటికే నాకే చూడండి ఇక్కడ దాకుంది, తోట కూడా చాలా పెరిగిందన్న. పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా క్వాలిటీ బాగుందన్న. ఇంకా చివరి కంట కూడా కాయ కూడా చూడండి సైజు అసలు తగ్గకుండా ఉంది సైజు. ఈ మంచు వర్షానికి తాలు చాలా వరకు తక్కువ అన్న మన దాంట్లో. ఏరే రకాల్లో అయితే అంత తాలే అన్న, మన రకంలో మాత్రం అసలు దీంట్లో మాత్రం తాలు చాలా తక్కువ అన్న. రంగు ఫుల్ ఎరుపు అన్న, బాగుంటుంది. మార్కెట్ రేటు మామూలుగా అన్నిటి మీద కూడా మనది క్వాలిటీ బాగుంటుంది కాబట్టి 10 రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది అన్న. ఎస్టిమేషన్ ఇప్పుడు 25 క్వింటాలు వేస్తున్నాను అండి. మళ్ళీ ఈ తంతిగా వేస్తే 40 తేలగా అవుతాయండి. తోట చూడండి మీరు ఎంత ఉందో తోట, మీకు అర్థమవుతుంది కదండి. మూడో సంవత్సరానికి 3 ఎకరాలు బుక్ చేసుకున్నాను, మా తమ్ముడు కూడా బుక్ చేసుకున్నాడు. చాలా మంది వస్తున్నారు, ఏందిరని ఇది బాగుందంటే ఏంది తేజ అసలు తాలు కూడా చాలా తక్కువ అని చెప్పి వచ్చి చూసిపోతున్నారు. బాగా బాగుంది తోట అని అంటున్నారు. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకోవచ్చు నెంబర్ 1గా. మీకు కావాలంటే నా రండి చూడండి చేను, మీరు రైతులంతా మనస్ఫూర్తిగా వేసుకోవచ్చు, భయపడాల్సిన అవసరం లేదు.
Swastik Teja.